గురుగారు, మరో ఉత్తరం చూద్దామండి. ఈ ఉత్తరాన్ని హైదరాబాద్ నుంచి జయంతి శ్రీ విఖ్యాత్ రాస్తున్నారు. నవగ్రహ స్తోత్ర పఠనం ఇంట్లో చేయవచ్చా అని అడుగుతున్నారు.
మన జీవన విధానం అంతా కూడా గ్రహ సంచారం మీద ఆధారపడి ఉన్నది అనేది జ్యోతిష శాస్త్రం చెబుతున్నటువంటి విషయం. మనకి వేదమునకు ఆధారంగా ఉన్నటువంటి శాస్త్రములలో జ్యోతిష శాస్త్రం కూడా ఒకటి. దాని ప్రకారం భూమి మీద ఉన్నటువంటి ఈ జీవులన్నిటికీ భూమి చుట్టూ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి గ్రహములు వారు పుట్టిన సమయంలో ఏ ఏ కోణములలో ఉన్నారో దానిని బట్టి వాటి ప్రభావం వీరిపైన పడి వీరికి కష్టసుఖాలు కలుగుతూ ఉంటాయి అని జ్యోతిష శాస్త్రం చెబుతూ ఉన్నది. అది ఎన్నో వందల వేల సంవత్సరాలుగా ఈ భారతదేశంలో పుట్టినటువంటిది సత్యము అనే విషయం తెలుస్తూ ఉన్నది. మన పంచాంగ గణనం ప్రకారం సృష్టి ప్రారంభమై 195 కోట్ల సంవత్సరాలు అయినట్లుగా పంచాంగంలో చెప్పారు. కానీ ఇంతకాలం జరిగిందా, మన దీనికి సైన్స్ ఒప్పుకోవటం లేదే అని అనుకుంటూ ఉండగా నిన్న మొన్న లండన్లో శాస్త్రజ్ఞులు పరిశోధించి ఈ భూమిలో ఆఖరి పొర 100 కోట్ల సంవత్సరాలకు పైదిగా తేలుతోంది అని ఇప్పటికిప్పుడు తాజాగా చెప్పిన సమాచారం ప్రకారం చూసినట్లయితే మన వారి యొక్క పరిశీలన దృష్టి అంత లోతైనదని తెలుస్తుంది. కాబట్టి మనపైన అన్ని గ్రహముల యొక్క ప్రభావం ఉంటుంది. ఇంకా ఎన్నో గ్రహాలు ఉన్నాయి, కానీ వాటి అన్నింటినీ తీసుకోకుండా ఈ 9 గ్రహాలను మాత్రమే తీసుకున్నారు. ఇందులో 7 ప్రధానమైన గ్రహములు, 2 ఛాయాగ్రహములు, రాహువు, కేతువు. వీళ్ళందరినీ మనం ప్రార్థించటం ద్వారా మనకు ఇబ్బంది కలిగించకుండా ఉంటారు అనే విశ్వాసం చేత మనం వారాలకు కూడా వాళ్ళ పేరే పెట్టుకున్నాం. ఆదివారము, సోమవారము ఇవన్నీ కూడా ఈ గ్రహములను ఆధారంగా పెట్టుకున్నవే. ఈ 2 గ్రహములు రాహుకేతువులు కూడా పెద్ద గ్రహములలో భాగంగా ఉంటారు కాబట్టి మంగళవారము అంటే కుజుడితో పాటు కేతువు కూడా వచ్చినట్లుగా మనం భావిస్తూ ఉంటాం. ఈ విధంగా 9 గ్రహముల యొక్క ప్రభావం మనపైన ఉన్న కారణంగా ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అనేటువంటి నమస్కార స్తోత్రం ఇంట్లోనే కాదు ఎక్కడైనా ఎవరైనా ఎప్పుడైనా చేసుకోవచ్చు. దీనివలన ఎప్పుడైనా ఇంకో ప్రధానంగా అందరూ ఈ సందర్భంగా తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఆ రోజు ఏ రోజో ఆ గ్రహాన్ని తప్పకుండా తలుచుకోండి. అంతకంటే దానికి మంత్రం తంత్రం ఏం అక్కర్లేదు. ఆదివారం సూర్యుడికి ఇష్టమైనటువంటిది కాబట్టి ఒక్కసారి సూర్యగ్రహ స్మరణ చేసుకుంటే మనకు సూర్యుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. సోమవారం చంద్రగ్రహ స్మరణ చేసుకోండి. మంగళవారం అంగారక గ్రహ స్మరణ చేసుకోండి. దానికి ఇంకా ఏ రకమైన ఎవరిని అడగవలసిన అవసరం కూడా లేదు.
ఏ రోజు మనం నిద్రలేచామో ఆ రోజు ఆ గ్రహ స్మరణ చేసినట్లయితే మనకు ఆ గ్రహం వల్ల ఉన్న దోషాలు తొలగిపోతాయి, ఆ గ్రహం యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇది పిల్లలు, పెద్దలు, స్త్రీలు, పురుషులు అందరూ ఎక్కడైనా చేయవచ్చు, దాంట్లో ఎట్టి సందేహం అక్కర్లేదు. గ్రహముల యొక్క ఆనుకూల్యం చేతనే మన జీవితాలు చక్కగా సాగుతాయి.
గురువుగారు, ఈనాటి Dharma Sandehalu కార్యక్రమంలో ప్రేక్షకులు అడిగిన అన్ని ప్రశ్నలకు శాస్త్రీయపరమైన సమాధానాలు ఇచ్చారు. ధన్యవాదాలండి.
సమస్త సన్మంగళాని భవంతు. నమస్కారం.
చూశారు కదండి ఈనాటి Dharma Sandehalu కార్యక్రమాన్ని. రేపు